మిత్రులారా, త్వరగా రెడీ కావాలి అందరూ. మిత్రులారా, ర్యాలీ ప్రారంభమవుతుంది. ఒక్క 5 మినిట్స్ లో స్టార్ట్ చేస్తాం.
శ్రీ చైతన్య ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి మీరందరూ కూడా డిసిప్లిన్ పాటించవలసిందిగా కోరుతున్నాం. మీరు టూ వీలర్స్ మీద ఉన్న యువకులందరూ కూడా దయచేసి ట్రాఫిక్ ఎట్లాంటి అంతరాయం కలగకుండా సిస్టమ్ మన శ్రీ చైతన్య విద్యా సంస్థలు హైదరాబాద్ నుంచి వచ్చిన అద్భుత శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఎంత డిసిప్లైన్ గా, ఎంత చక్కగా, ఎంత
ఎవరు కూడా డీజే వాహనాన్ని ఓవర్టేక్ చేయాలని చూడొద్దు సార్. రెండు లైన్లో రావాలి. దయచేసి అందరూ డీజే వాహనాన్ని ఫాలో కావాలి. ఎవరు డీజే వాహనాన్ని ఓవర్టేక్ చేయొద్దు.
ఒక్క శ్రీ చైతన్యకు తప్ప మరే ఇతర విద్యా సంస్థకు లేనే లేవు. జేఈఈ మెయిన్ 2025 ఫలితాల్లో 300కి 300 మార్కులతో ఓపెన్ కేటగిరీలో రెండు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు, ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో నాలుగు ర్యాంకులు ఒక్క శ్రీ చైతన్యవే.
మిత్రులారా, ముందు వెళ్ళకండి. ఎవరు అందరూ సైడ్కి రావాలి. హైదరాబాద్ సైడ్కి రండి. స్లోగా అవుతాం, స్లోగా అవుతాం.
బ్రాండ్ శ్రీ చైతన్యయే. జేఈ మెయిన్ 300కి 300 మార్కులతో ఓపెన్ కేటగిరీలో రెండు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు, నాలుగు ర్యాంకులు all India open కేటగిరీలో అందులో 31 ర్యాంకులు శ్రీ చైతన్యయే.
హైదరాబాద్ శ్రీ చైతన్య సాధించిన ఘన విజయానికి గుర్తుగా ఖమ్మం పట్టణం నుంచి all India open category top 2 రెండు ర్యాంక్ పట్టణం నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
జేఈఈ మెయిన్ 2025 ఫలితాలు రాష్ట్రాల నుండి 300కి 300 all India first rank.
హైదరాబాద్ శ్రీ చైతన్యలో చదువుకున్న all India 300కు 300 మార్కులు సాధించి all India first rank open కేటగిరీలో హ్యాట్రిక్ సాధిస్తున్న సందర్భంగా అందులోనూ మన ఖమ్మం పట్టణం సంబంధించిన విద్యార్థులతో హైదరాబాద్ శ్రీ చైతన్యలో చదువుకొని ఆల్ ఇండియా 100 లోపు 2 ర్యాంకులు సాధించడం ద్వారా ఈ విజయోత్సవ ర్యాలీని ఖమ్మం పట్టణం నుంచి మాత్రమే స్టార్ట్ చేయడం జరుగుతుంది. శ్రీ చైతన్య విద్యార్థులు.
తెలంగాణలో ఒక్క శ్రీ చైతన్యకు తప్ప మరే ఇతర విద్యా సంస్థకు లేనే లేవు. జేఈఈ మెయిన్ 2025 ఫలితాల్లో 300కి 300 మార్కులతో ఓపెన్ కేటగిరీలో రెండు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు, ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాప్ 10లో నాలుగు ర్యాంకులు.
ఇట్లారా మెల్లగా ఇస్తూనే ఉంటారు. లేబర్. చిన్నపిల్ల జాగ్రత్తమ్మా.
మా శ్రీ చైతన్య హైదరాబాద్ వాళ్ళు జేఈ మెయిన్స్ అని దేశం మొత్తం ప్రతిష్టాత్మకంగా జరిగే కాంపిటేటివ్ పరీక్షల్లో వరుసగా 3 సంవత్సరాల పాటు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ open కేటగిరీలో పెట్టారు కాబట్టి ఈ ర్యాలీ నిర్వహించి మీ అందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ జరుగుతుంది.
మాట్లాడతా. ఏరు సుబ్రహ్మణ్యం గారు వచ్చారు, వచ్చారు, వచ్చారు.
ఫ్రూట్స్ ఇస్తారు, సూదులు కాదు. సూది కావాలంటే.
శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఆల్ ఇండియా స్థాయిలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ మెయిన్స్లో సాధించిన దాని సందర్భంగా దట్టు శ్రీ చైతన్య విద్యా సంస్థలు తెలంగాణ నుంచి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు ఈ సంవత్సరం, గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం 23, 2023, 2024, 2025 సంవత్సరాల్లో ఆల్ ఇండియా మెయిన్స్లో ఫస్ట్ ర్యాంక్ సాధించి హ్యాట్రిక్ కొట్టిన సందర్భంగా ఈరోజు ఖమ్మం పట్టణంలో ఒక అద్భుతమైన ర్యాలీని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఖమ్మం జిల్లా నుంచి శ్రీ చైతన్యలో హైదరాబాద్లో చదువుకున్న విద్యార్థుల్లో 100 లోపు రెండు ర్యాంకులు సాధించిన విద్యార్థులు ఉండటం గమనార్హం. సో దానిని దృష్టిలో ఉంచుకొని ఖమ్మంలోని వివిధ ఏరియాల్లో ఉన్న తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని, ఇక్కడ ఖమ్మంలో రకరకాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నప్పటికీ కూడా శ్రీ చైతన్య హైదరాబాద్ని ఎంచుకొని ప్రత్యేకంగా అక్కడికి వచ్చినందుకు ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా 10 లోపు 100 లోపు 2 ర్యాంకులు సాధించడం అనేది ఇవాళ ఆల్ ఇండియాలో సుమారుగా 14-15 లక్షల మంది రాస్తున్న మెయిన్స్ ఎగ్జామ్లో 100 లోపు 2 ర్యాంకులు ఒక ఖమ్మం విద్యార్థులకు సాధించడం అనేది ఎంత గొప్ప విషయం అర్థమయ్యే విధంగా ఇక్కడ తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్న రకరకాలైన విద్యార్థుల కోరిక మేరకి ఈ ఆనందోత్సవాలను ఇక్కడ మీరు కూడా వచ్చి పాలు పంచుకోవాల్సిందిగా కోరుకోవటం వలన ఇక్కడ ఖమ్మంలో ఈరోజు మా డైరెక్టర్ నాగేంద్ర గారి సమక్షంలో ఒక ర్యాలీని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో మా విద్యార్థులు, హైదరాబాద్లో చదువుకున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మా సహచర మిత్రులందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఎంత అద్భుతంగా, ఎంత బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే విధంగా చేస్తారని మేము కూడా ఊహించలా. మేము ఏదో వచ్చి ఒక చిన్న ర్యాలీ లాగా ఇక్కడ పురవీధుల్లో తిరుగుదాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే వేలాది మంది విద్యార్థులు, వేలాది మంది తల్లిదండ్రులు మాతో పాటు నడుస్తా హైదరాబాద్ నుంచి మీ దగ్గర నుంచి వచ్చిన రిజల్ట్ అనేది అద్భుతమైన రిజల్ట్ అని చెప్పి సంతోషంగా ఇక్కడ ఎన్నో విద్యా సంస్థలు ఉన్నప్పటికీ కూడా మేము హైదరాబాద్ దాకా పంపించినందుకు ఆ డిఫరెన్స్ని మేము క్లియర్గా గమనించామని చెప్పి చక్కగా మమ్మల్ని ప్రోత్సహించి ఈ ర్యాలీని అద్భుతంగా ర్యాలీలో సహకరిస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ప్రతి ఒక్క విద్యార్థులందరికీ కూడా మా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ తెలంగాణ నుంచి, ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచి శ్రీ చైతన్య విద్యార్థులకి ఆల్ ఇండియా 100 లోపు 10 ర్యాంకులు సాధించడం జరిగింది. ఇది అద్భుతమైన రిజల్ట్ ఆల్ ఇండియాలో. మరి మాయే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇంకా రకరకాల ప్లేసులు ఉన్నప్పటికీ ఒక్క తెలంగాణ నుంచి మేమందరం కూడా ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, హైదరాబాద్లో చదువుకున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, హైదరాబాద్లో పనిచేస్తున్న స్టాఫ్, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ఖమ్మం నుంచి 2 ర్యాంకులు అద్భుతంగా రావటం అనే దాన్ని వాళ్ళు ఆనందంగా ఇక్కడ పర్టికులర్గా ఈ ఏరియాలో మాకు ఒక మంచి ర్యాలీని తీయమని అడగటం వలన ఇక్కడికి రావటం జరిగింది. ఆల్ ఇండియాలో 100 లోపు 10 ర్యాంకులతో పాటు 100 లోపు 10 ర్యాంకులు ఒక్క తెలంగాణ స్టేట్లో ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థకి మాత్రమే దక్కడం అనేది చాలా అరుదైన విజయం. ఈ విజయాన్ని మా విద్యా సంస్థలో మా యాజమాన్యంతో పాటు మా యొక్క స్టాఫ్, స్టూడెంట్స్ అందరితో పాటు ఇటు పేరెంట్స్ కూడా ఇంత ఆస్వాదిస్తారనేది ఇక్కడ ఖమ్మం వచ్చిన తర్వాత మాత్రమే మాకు అర్థమవుతుంది. 100 లోపు 10 ర్యాంకులు అంటే 10వ వంతు ఒక చిన్న రాష్ట్రం నుంచి, ఒక చిన్న తెలంగాణ అనే ఒక చిన్న రాష్ట్రం నుంచి 100 లోపు 10% ర్యాంకుల్ని, మరి అద్భుతమైన ర్యాంకుల్ని స్వాధీనం చేసుకోవటం అనేది శ్రీ చైతన్య విద్యా సంస్థల యొక్క మన ప్రోగ్రామ్స్ కానివ్వండి, అక్కడ జరుగుతున్న సిస్టమ్ కానివ్వండి, అక్కడ ఇస్తున్న మెటీరియల్ కానివ్వండి, అక్కడ జరుగుతున్న విద్యాబోధనలో ఉన్న అడ్వాన్స్డ్ టెక్నిక్స్ కానివ్వండి, దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి 10 లోపు, 100 లోపు 10తో పాటు 1000 లోపు 31, 500 లోపు 31 ర్యాంకులు, 500 లోపు ఇది ఇంకా అద్భుతమైన రిజల్ట్. ఆల్ ఇండియాలో 500 ర్యాంకుల లోపు 31 మంది మన తెలంగాణ విద్యార్థులు ఉండటం ఇది ఇంకా ఊహించలేనంత గొప్ప విజయం. ఇది మనకి ఇది 1000 లోపు 40 ర్యాంకులతో ఇట్లా 10,000 లోపు ఏ కేటగిరీలో చూసుకున్నప్పటికీ కూడా శ్రీ చైతన్య నుంచి ఈ ఐఐటి మెయిన్స్లో అద్భుతమైన విజయాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మా శుభాశీస్సులు. మాకు ఇట్లాంటి విజయాన్ని అందించడానికి తోడ్పడుతున్న తల్లిదండ్రులందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కష్టంలో ఈ రిజల్ట్ రావటానికి సహకరించిన మా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, మా అడ్మినిస్ట్రేటర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రేపు రాబోయే అడ్వాన్స్ ఎగ్జామ్లో దీనికి మించిన రిజల్ట్ని ఇవ్వటానికి ఉత్సాహంగా మా విద్యార్థులు, మా స్టాఫ్ ఎంతో ఉత్సాహంగా కష్టపడుతున్నారు. రేపు రాబోయే అడ్వాన్స్ రిజల్ట్స్ దీనికి మించి బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మీ మీడియా మిత్రుల సమక్షంలో మేము మా విద్యార్థులకి, మా మేనేజ్మెంట్కి ఈ పత్రికాముఖంగానే మేము ప్రామిస్ చేస్తున్నాం. Thank you అండి. Thank you very much.